వచ్చిందన్న మీకు దండం పెడితే వెళ్ళిపోండి అన్న, గుర్రం అందరినీ పాడు చేస్తున్నాను హార్స్ పవర్ ఆ పాపం కదా నాన్న. నాన్న చూడండి, అందరికి వచ్చిందా? ఇవ్వండి ఇవ్వండి. అయిందా? ఏంటి ఏకాదశి పేపర్లు అవ్వలేదా? అవునా అవునా? ఏంటి సార్ కార్డు మీద తీసుకోండి మరి. ఏంటన్నా ఏం రాలేదా? రైట్ రైట్ నాన్న, అందరికీ బ్లెస్సింగ్ అయిందా? ఇది అయిందా? అయిందా? అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
అందరికి అన్నీ అయినాయా? ఏందన్నా ఏంటి ఏది అది ఇచ్చేయి, ఇంకోటి పనికొద్దు కదా. ఇంతకంటే పెద్దది లేదు నాన్న, ఇదే పెద్దది నాయనా. కాదు ఉన్న దాంట్లో అదే పోన్లే, ఇది ఎలాగి ఇప్పుడు ఏదో ఆ ప్రత్యామ్నాయం కనబడింది, రైట్. ఖచ్చితంగా అది అవ్వాలా, అవ్వకపోతే ఇంకేం చేయలేం. ఒక విశేష ప్రసాదం ఇచ్చేసి నేను జపం చేసుకుంటా. ఒక్క క్షణం ఉంటే అది కనబడితే, అది మీకు రాసి ఉంటే కనబడితే అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అందరూ ఒకసారి పాడండి. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత,
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు,
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి,
గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి.
గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి,
గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి.
బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతి నర్మద పెన్న. అంత ఎంత చెప్తే కష్టం కదా. బ్రహ్మపుత్ర తుంగభద్ర
బ్రహ్మపుత్ర తుంగభద్ర
తపతి నర్మద పెన్న,
తపతి నర్మద పెన్న.
పొంగి పొరల తరంగాలు
పొంగి పొరలి తరంగాలు
నీ మెడలో హారాలు,
నీ మెడలో హారాలు.
జీవనదుల గన్న తల్లివే
జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు.
ఓయమ్మ నీవు, జయము జయము భరతమాత,
జయము జయము.
భరతమాత.
జయము నీకు జగన్మాత,
జయము నీకు జగన్మాత.
ఈ జగాన సాటి ఎవ్వరే
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
ఓయమ్మ నీకు. హిమ వింధ్య, ఇది బృందావనంలో కృష్ణుడి యొక్క సెట్టు, వాసన చూసి పట్టుకు రాసుకోండి. ఓకే. హిమ వింధ్య పర్వతాలు
హిమ వింధ్య పర్వతాలు
దేవతలకు నిలయాలు.
దేవతలకు నిలయాలు.
నాకన్నా హిమ వింధ్య పర్వతాలు
వింధ్య పర్వతాలు
దేవతలకు నిలయాలు,
దేవతలకు నిలయాలు.
దట్టమైన అరణ్యాలు
దట్టమైన అరణ్యాలు
మహామునుల స్థావరాలు,
మహామునుల స్థావరాలు.
పసిడి పంట క్షేత్రాలు,
పసిడి పంట క్షేత్రాలు.
పంచలోహ ఖనిజాలు,
పంచలోహ ఖనిజాలు.
నిజముగను జగద్గురువే ఓయమ్మ నీవు,
నిజముగను జగద్గురువే ఓయమ్మ నీవు.
నిజముగను రత్న గర్భవే ఓయమ్మ నీవు,
నిజముగను రత్న గర్భవే ఓయమ్మ నీవు.
జయము జయము భరతమాత,
జయము జయము భరతమాత.
జయము నీకు జగన్మాత,
జయము నీకు జగన్మాత.
ఈ జగాన సాటి ఎవ్వరే
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
ఓయమ్మ నీకు, లోకమంత చీకటిలో
లోకమంత చీకటిలో
తల్లడిల్లుచున్నప్పుడు,
తల్లడిల్లుచున్నప్పుడు,
నాగరికత లేని నరులు
నాగరికత లేని నరులు
పామరులై ఉన్నప్పుడు,
పామరులై ఉన్నప్పుడు,
వేదాలను వెలికి తెచ్చి
వేదాలను వెలికి తెచ్చి
జ్ఞాన దీక్ష పెట్టినావు,
జ్ఞాన దీక్ష పెట్టినావు.
నిజముగను జగద్గురువే
నిజముగను జగద్గురువే ఓయమ్మ నీవు.
ఓయమ్మ నీవు, జయము జయము భరతమాత,
జయము జయము భరతమాత.
జయము నీకు జగన్మాత,
జయము నీకు జగన్మాత.
జయము జయము భరతమాత,
జయము జయము భరతమాత.
జయము నీకు జగన్మాత,
జయము నీకు జగన్మాత.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు,
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై,
జై, జై.
భారత్ మాతా కీ. వందే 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 జై శ్రీరామ్.
మాతరం, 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 మాతరం. జై శ్రీరామ్.
అందరికీ కార్డు, స్టిక్కరు, పేపర్లు వచ్చింది కదా. ఇది అన్నిటికంటే విశేషమైన ప్రసాదం. ఇది వ్రజధూళి అంటారు, కృష్ణుడి యొక్క పాదధూళి బృందావనంలో. ఇది కొంచెమైనా మన గొంతు దాటాలని శాస్త్రం. వ్రజధూళి నోట్లో వేసుకోండి. అయినా మీకు భాగ్యం ఉంది కాబట్టి పూరి జగన్నాథ స్వామి టూచి స్టిక్ టచ్ అయింది, భాగ్యం ఉంది కాబట్టి బృందావనం సెంటు వచ్చింది. బృందావనం యొక్క వ్రజధూళి నోట్లో వేసుకోండి.
కంగారు పడద్దు, అందరికి వస్తుంది కదా, ఎందుకు కంగారు? నోట్లో వేసుకోండి. वृंदावन बिहारी लाल की, ब्रज धूली की, ब्रज धाम की, गोकुल धाम की, राधा श्याम सुंदर भगवान की, राधा गोपीनाथ भगवान की, राधा मदन मोहन भगवान की, राधा विनोद जी भगवान की, राधा विनोद बिहार भगवान की, श्री लड्डू गोपाल भगवान की, हरिनाम संकीर्तन की, यशोदा माई की, नंद महाराज की, वसुदेव महाराज की, देवकी माई की, श्रीमती राधा रानी की, ब्रज धाम की, गोवर्धन गिरी की, गो माता की। गोविंदा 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 गोविंदा, जय श्री राम, जय श्री राम, जय श्री राम। हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చాలా సంతోషం. మీ అందరూ భగవన్నామాన్ని ఎప్పుడూ చేయండి, ఎక్కడున్నా చేయండి, సంతోషంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. చిన్న జీవితం మందే, రైల్లో ప్రయాణికుల్లాగే మనం కూడా, అర్థమైందా? మన లైఫ్ ఇక్కడ ఉండేది జస్ట్, మనం వచ్చింది as a guest. We should perform our role best. Finally our relatives throw you as కదా, అంతే కదండి. ఎవరిని ఇంట్లో పెట్టుకుంటాడా? మా నాన్నగారు వెళ్ళిపోయారు, ఇంట్లో పెట్టుకోలే. మా అమ్మ వెళ్ళిపోయింది, ఇంట్లో పెట్టుకోలే. చాలా మంది అలా వెళ్ళిపోతే ఇంట్లో పెట్టుకో. ఒక్కసారి ఇంట్లోంచి బయటకు వస్తే దాన్ని ఇంకా లోపల తీసుకెళ్ళాం. ఎందుకని? వాడు కట్టించిన ఇల్లే. అందుకని వైరాగ్యం కావాలి. వైరాగ్యం ఎలా వస్తుంది? వైరాగ్య విద్య నిజ విద్య అంటారు. ఆ వైరాగ్యం రావాలంటే వినాలి. రోజు భోజనం చేసేటప్పుడు ఈ మంత్రం చెప్పుకుంటాం. మీకు రాకపోతే నేర్చుకోండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య భిక్షాం దేహి చ పార్వతీ. అంటే ఏమిటి అమ్మా, నాకు జ్ఞానాన్ని వైరాగ్యాన్ని ప్రసాదించు అని అమ్మవారిని అడుగుతున్నాం మనం. జ్ఞానం వైరాగ్యం కావాలి. జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? మన రామాయణం వింటే వస్తుంది, భగవద్గీత వింటే వస్తుంది, భాగవతం వింటే వస్తుంది. అంతే అంతేగాని మనం కేవలం ఏడుస్తూ ఎప్పుడు వాడెవడో చచ్చాడు, వాడెవడో చచ్చాడు, వాడెవడో చచ్చాడు. అరే భగవంతుడైన వాడు ఆనందంగా ఉంటాడు, ఏడుస్తూ ఉండడు. ఆయన ఏడిపించే రకం కాదు, ఆనందాన్ని ఇచ్చేవాడు. ఎందుకంటే మనం ఆనందం కోరుకుంటాం కదా, ఆనందమయోభ్యాసాత్ అన్నారు. కాబట్టి ఆనందం కావాలి అనుకుంటే మీరు రామాయణాన్ని పఠించండి, భాగవతాన్ని పఠించండి, భాగవతాన్ని వినండి. రోజు ఇవేమీ చేయలేకపోయినా నామం చేయండి. చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్. నాన్న అందరికీ అన్ని వచ్చినాయి కదా, ఫోటో తీసుకుందాం. నాన్న చక్కెర ఇట్రా, నీ పేరు నా నిక్నేమయ్యా, అర్థమైందా? ప్రహ్లాదుడు వాళ్ళ నాన్న అడిగాడు, ఎక్కడ్రా నీ హరి అంటే ఏం చెప్పాడు? ఇందుగలడందు లేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకిన అందందే. కాలు ముట్టుకు నీకు దండం పెడతాను, నువ్వు నాకు దండం పెట్టుకున్నావు అంటే నీకు దండం పెడతాను, మరి ఏం చేయను? చక్రి సర్వో ఏం మళ్ళీ గొడవ వచ్చింది. చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకిన అందందే గలడు దానవాగ్రని వింటే. రోజు నామం చెప్పుకోండి, హరే కృష్ణ హరే కృష్ణ. నానా టైంకి ఫోన్ చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. నానా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలా పుచ్చడానికి కాకపోతే అన్ని దాచుకోవడానిక? ఎవరు దొంగ అన్నారు రామాయణంలో, ఎవడు దోచుకున్నాడు కాదు దాచుకున్నాడు అన్నారు. అర్థమైందా? ఇప్పుడు రేపు నైవేద్యానికి కొన్ని కావాలి, అలా కొన్ని పెట్టుకుంటే సరిపోతుంది. అన్ని మనమే పెట్టేసుకుంటే ఎలాగా? ఓం జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీ పేపర్ ఏమన్నా వచ్చిందా? పేపర్ ఏమన్నా ఉన్నారు విన్నాను. నాన్న జై శ్రీరామ్, జై శ్రీరామ్. అది మనం అయితే క్లెవరు, ఖాళీ చేయాలి కవరు. ఏంటంటే తాడు తాడు.
అమ్మ రామ. కానీ భగవంతుడు ఎంత దయామయుడంటే, మీరు ఎవరన్నా నమ్ముతారా నేను మూడు రోజులు అయింది భోజనం చేశాను? అలా లేను కదా, కేవలం పండ్లతో ఉన్నాను ఉన్నాను కదా, పని ఉన్నా ఆయన యొక్క దయ. అమ్మ వాళ్ళిద్దరికి అందరు జపం చేయండి రోజు మంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
రోజు ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపం చేయండి. మీకు ఇచ్చిన కార్డులో ఉంది, స్టిక్కర్లో ఉంది, అలాగే ఏకాదశి పేపర్లో ఏకాదశి ఎలా చేయాలి, నిత్య జీవితంలో ఎలా ఉండాలని ఉంది. ఫాలో అవ్వండి, అప్పుడు ఫాలో అవ్వకుండా ఉంటాం. అవునా? జై శ్రీరామ్. Thank you, thank you. నానా ఇప్పుడు మనం ఈ స్టిక్కర్లో చాలా చోట్ల పంచిపెట్టాం. ఎవరికైతే దమ్ముందో, సెల్ ఫోన్లో సిమ్ ఉందో ఆడే తీసుకోండి, వాళ్ళ నెంబర్ వేయండి, లేదా నా నెంబర్ మీ దగ్గర ఉంది వేసేసి పబ్లిక్లో అంటించండి.
ఎనికి ఎనికి రండి గురు ప్రభు, ఎనికి రండి, ఎనికి పూర్తిగా.
మరి అంత దూరమా ఎందుకురా రెడ్డి? రెడ్డి ఏం వినపడదు.
అందరు పడతారు, అందరు పడతారు గురు.
అందరూ పడ్డం ముఖ్యం కాదు కదా, వినపడ్డం ముఖ్యం కదా.
మళ్ళీ వస్తా గురు,
వినపడదు కదా నాన్న, బ్రెయిన్ వాడద్దని చెప్పాను కదా నాన్న.
వచ్చిన గురు.
జనం కనపడ్డం ముఖ్యం కాదు, వినపడ్డమే ముఖ్యం. ఈ స్టిక్కరు మనం చాలా మందికి ఇచ్చాం, చాలా చోట్ల అంటించాం. మీకు కూడా ఎవరికి దమ్ము సిమ్ము ఉందో ఆడే తీసుకోండి. ఇదేమిటంటే ఇరవై ఆరు ప్రశ్నలు. అయితే గొర్రెలు ఏమంటున్నాయంటే మేము చెప్పేస్తామంటున్నాయి. ఎవడు చెప్పాలి? ఎవడు డిబేట్కి రావాలని పిలవాలి? ఎవడైతే వాడి మూలంలో హిందువులు లేరో వాళ్ళు కదా. మా మీ మీ తాత ఎవరైనా క్రైస్తవులు ఉన్నారా? మీ తాత ఎవరైనా ముస్లిం ఉన్నారా? So we are not anyway connect to that religions కదా. నువ్వేమో విపి రెడ్డి అని పెట్టుకుని విపి లాగా నే గొర్రెనంటే ఎలా కుదురుద్ది కదా. నువ్వు వదిలేయి, మాకు ఆ దరిద్రానికి సంబంధం లేదు, మేము చెప్తున్నాం కదా. నువ్వు మాది ఫీల్ అవ్వట్లేదు కదా, వాడుకోకు. కాబట్టి ప్యూర్ హిందూగా నేను పిలుస్తున్నా, ప్యూర్ గొర్రెలు వచ్చేయండి. ఓకే, మీ తాత ముత్తాతల ఎదవలో అని చెప్పగలిగినా, లేదు మీ తాత ముత్తాతలు చాలా గొప్పోళ్ళు అని చెప్పగలిగినా వచ్చేయండి రా ఎవడైనా సరే, ఎనీ ఫెలో. ఓకే, పబ్లిక్లో అంటించండి. ఏ ఈ దేశానికి ఈ దేశానికి మన కుటుంబానికి ఎడారి మతాలకి ఏ సంబంధం లేదు. అర్థమైందా? అది గంట పైన ఉంది, అది పన్నెండు నలభై ఆరుకి ఎప్పుడు ఇచ్చాడు నానా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతాకి.
జై.
అయిందా ఫోటోలు కూడా? అయిందా మీ ఫోటోలు కూడా? ఇంకా నీరసం వచ్చేస్తుంది. అవగొట్టాను నాన్న. రామ రామ. ఇంకా జపం చేయాలి.
సీతారామ సద్గుణధామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి.
జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి.
జై బోలో హనుమాన్కి.
జై బోలో హనుమాన్కి.
ఏం చెప్పామో అది ఆపోజిట్ చెప్పాలి. రామ లక్ష్మణ జానకి చెప్తే జై బోలో హనుమాన్కి చెప్పాలి. ఓకే. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి.
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నన్ను అందరికీ పేపర్లు, కార్డులు, స్టిక్కర్లు అన్ని వచ్చినాయా? ఎవరన్నా రాకపోతే అడగండి. జై శ్రీరామ్.
సింగిల్ ఆ యూట్యూబ్ ఛానల్
ఇంటికాడ అంటించండి.
వందన
బయట లోపల కాదు, ఇంటి లోపల కాదు, బయట
వందన
గురుగారు
సేతు వందన భక్త నన్ను అందరికి అన్ని వచ్చినాయి.
బయట వాళ్ళు చదివేదానికి వీలుగా.
అవలేదు అప్పుడు కూడా ఇక్కడ నీరసం వస్తుందనా, అవగొట్టున్నానా? శ్రీరమా నాతో సంతోషం.
ఇందాక నుంచి అడుగుతున్నారుగా.
అక్కడే మొన్న ప్రసంగం జరిగింది నేను కొత్తపట్నంలో.
అందరికి వచ్చినట్టే కదా. చూడండి, అందరికి స్టిక్కర్లు పంచండి. ఏకాదశి పేపర్లే నాకు
డిఫరెంట్ డిఫరెంట్ మూడు సబ్జెక్టులు ఉన్నాయి.
ఏదో ఒకటే, అన్ని రెండు ఇవ్వకండి ఒకళ్ళకి, ఒకటికి ఒకటే, ఏదైనా పర్లేదు. ఇప్పుడు ఏకాదశి పేపర్లు ఎవరికి రాలేదు నానా? ఖచ్చితంగా అందరూ చదవండి. జాగృతి ప్రత్యేక సంచిక ఇది. రామ మందిరం నిన్న ప్రతిష్ట. నువ్వు చదవచ్చా? ఖచ్చితంగా చదవండి. చాలా విశేషంగా చాలా మంది ఇంటర్వ్యూలు ఇచ్చారు, చాలా విషయం ఉంది. మనం తెల్లారులైతే ఫేస్బుక్ ఒకటే చదువుతాం, ఇలాంటి బుక్కులు మనం చదవాలి. నాన్న అందరికి వచ్చిందా? ఎవరికి రాలేదు? అమ్మ, అమ్మాయి
జాగృతి జాగృతి.
నిన్న గుళ్ళో ఇచ్చారంట శ్రీగిరిలో.
అమ్మ బుక్కులు తీసుకోండి.
ఎవరికి రాలేదు బుక్కు? చదవాలి. ఇది మంచి బుక్కు, చదివితే మీకు వస్తుంది లక్కు, మీకు అర్థమవుతుంది రాముడే దిక్కు, లేదా అయిపోతారు సిక్కు. రోజు రాముడికి మొక్కు, బాగా మెక్కు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, అందరికి వచ్చిందా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కార్డులు, స్టిక్కర్లు, పేపర్లు, తాళ్ళు అన్నీ వచ్చినాయా? ప్లీజ్ ఏం కావాలితే అవి తీసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, అందరు ఒకసారి చెప్పండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మంగళం కోసలేంద్రాయ
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ
మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ
సార్వభౌమాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామల మూర్తయే పుంసాం మోహన రూపాయ.
మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామల మూర్తయే పుంసాం మోహన రూపాయ. ఇలా ముక్కలు చెప్తే అది ఫ్లో పోతుంది.
మోహన రూపాయ పుణ్యశ్లోకాయ
పుంసాం మోహన పుణ్యశ్లోకాయ మంగళం జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
పుణ్యశ్లోకాయ మంగళం జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న thank you నాన్న. అందరికి అన్నీ వచ్చినాయా? కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు, పుస్తకాలు, తాళ్ళు. అమ్మ రామ, ఇక మీరు మాట్లాడిన నేను వింటాను. ఓపిక లేదు. గణేష్ నాకు అర్థమైపోయింది.
మన
ఏది మంది అదేనా? అడిగి దాచుకోవద్దా?
గురూజీ ఒకసారి చూపించండి గురూజీ.
కవట్నా కొడుకులు ఎందుకురా?
గురూజీ యేసు యంత్రం.
ఒకరింటికి వెళ్ళి, అంటే ఎవరింటికన్నా వెళ్తే దండం పెడతాం కదా, దండం పెట్టాక దేవుని చూస్తా ముందు సాష్టాంగం చేసి చూస్తే ఇది ఉంది, ఏందమ్మా ఈ దరిద్రం అంటే ఎవరో ఇచ్చారు, అమాయకులు కదా.
అందుకని ఈ దరిద్రాన్ని, అది దరిద్రం అని తెలియాలంటే దాచిపెట్టాలిగా. రెడ్డి రెడ్డి మన రెడ్డి
మీరు చూపించినప్పుడు అది నిజంగా ఆంజనేయ స్వామి లాగే అనిపించింది ఫస్ట్.
ఎవడో మోసపోతాం కదా, దాచుకున్నాను పైసలు.
ఏ గురుజీ?
మళ్ళీ రేపు పూలు అవి తేవాలి కదరా నాన్న.
సరే గురు.
అందరికి అన్నీ వచ్చినాయి. ఇదేంటి అయిపోయింది? ఇది చక్రియ ఇచ్చానా ఇవ్వాలా? నాకు తెలుగులో నచ్చని ఒకే ఒక్క పదం కక్కుర్తి. నో కక్కుర్తి.
అయినా ఇబ్బంది లేదు స్వామి.
అర్థమైందా? అందరికి అన్నీ వచ్చినట్టేనా? నో కక్కుర్తి, నో కరువు, నాకు నచ్చదు.
కక్కుర్తి అన్నా కూడా ఇబ్బంది లేదు స్వామి.
ఏందన్నా
మంచి కోసం కక్కుర్తి పడతాం స్వామి.
అది మంచిది కానీ లేనప్పుడు పడ లేనప్పుడు పడాలి, ఉన్నప్పుడు ఎందుకు పడాలా?
ఆ, లలితం మాత్రం మటుకు మాకు తెలియదు స్వామి. ఉన్నప్పుడు మీరున్నప్పుడు మేము కక్కుర్తి
స్వామి
అది
పడతాం స్వామి.
అటు పోదాం.
వెళ్ళిపోదాం.
ఇదిగో మేస్త్రి, అంటే సెకండ్ థర్డ్ వస్తుంది కదా తిరుపతి.
మీరు ఏకాదశి ఇస్తున్నారు కదా
సెకండ్ అవతల థర్డ్ ప్లాట్ఫామ్.
ఏమంటారు?
పేపర్లు,
స్వామివారు ఎక్కడికి వెళ్ళాలా?
అది చేయటం చాలా కష్టంగా ఉంటది.
తిరుపతి.
రైట్, నేను వస్తాను.
మరి దాన్ని స్టెప్ బై స్టెప్
ఏంటది ఏంటది?
స్వామివారి లగేజ్ ఉంటే మోస్తాం మేము.
ఉపవాసం
ఇప్పుడు నేను మూడు రోజులు అయింది భోజనం చేసి.
బండి రెండు వస్తున్నాయి నీకు
మీకంటే అది సాధన మీద చేస్తున్నారు,
రేవూరి బాబు నరసాపురం ఒకటి.
కొద్దిగా మిగతా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కదా ఏకాదశి ఏకాదశి
ఎక్కడ పెట్టినా ఇంట్లో స్వామి
అభ్యాసమే అన్నిటికీ.
అభ్యాసం.
ఏకాదశి పేపర్ వచ్చిందా? ఏకాదశి పేపర్ మిగిలిన ఆడ పెట్టండి, మళ్ళీ ఇందులో పెట్టేస్తాం కదా, ఇది తీసుకోలేమని కొన్ని స్టిక్కర్లు అది పెడితే ఎవరన్నా వస్తే మళ్ళీ మనం వెతుక్కోకుండా ఉంటాం కదా.
ఇదిగోండి ఇదిగోండి ఇక్కడే పెడతాను.
జాగ్రత్తగా.
కొట్టాల స్పెషల్ ఖాళీగా ఉంటుందా?